Hi friends, welcome to Kiriti's Gallery. రేపే వరలక్ష్మి వ్రతం కదా. చాలామందికి ఏమేమి తెచ్చుకోవాలి అని ఒక ఇదిలో ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక లిస్ట్లా రాసేసుకుంటే మనకి ఏం తెచ్చుకోవాలో అన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను. నా దగ్గర తెచ్చుకున్నాయని ఇలా టిక్ మార్క్ చేసేసుకుంటాను. కావాల్సినవి తెచ్చుకోవడానికి మళ్ళీ చూసుకుంటాను అనమాట. అందుకు మీకు కూడా యూజ్ అవుద్ది అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే పసుపు, మనం ఏ పూజ మొదలుపెట్టినా పసుపు, గణపతి పసుపుతోటే కదా, అందుకు ఫస్ట్ పసుపు మీకు ఇంట్లో ఉన్నాయో లేదో తెచ్చుకోవాలో అని చూసుకోండి. పసుపు ఫస్ట్, తర్వాత కుంకుమ, తర్వాత అక్షింతలు. అక్షింతలు అయితే ఆవు నెయ్యి పసుపుతోటే కదా, ఆవు నెయ్యి ఉంటే చూసుకోండి, అంటే పూజకు కూడా అవసరం కదా ఆవు నెయ్యి. అలాగే గంధము మా ఇంట్లో నిండుకుంది, తెచ్చుకోవాలి. అలాగే వక్కలు, అలాగే వత్తులు దీపారాధన చేసుకోవడానికి. తర్వాత ఆయిల్ మాట, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు పూజ చేయడానికి. అలాగే చిల్లర కాయిన్స్ మనకు తాంబూలం అది పెట్టాలి కదా అందుకు. తర్వాత అగరవత్తులు, హారతి కర్పూరం, ధూప్ స్టిక్స్, అగ్గిపెట్టె, తర్వాత తమలపాకులు తాంబూలం అది ఇవ్వడానికి కొంచెం మన పేరెంటాలకు కూడా ఇస్తాం కదా, దాన్ని బట్టి తెచ్చుకోండి. తర్వాత చామంతి పూలు, మనకి ఈ పూజ అంటే వరలక్ష్మి పూజ చామంతి పూలు కదా, తోరణం అది కట్టుకోవడానికి చామంతి పూలు తప్పకుండా తెచ్చుకోండి. అలాగే పువ్వుల దండలు గుమ్మానికి అవి కట్టుకోవడానికి, పూజకు కూడా పువ్వులు తెచ్చుకోవాలి. అలాగే మామిడాకులు గుమ్మానికి, కలసంలోకి, కొబ్బరికాయలు కలసం మీదకి ఒకటి, మనకు కొట్టుకోవడానికి ఒకటి, మిగిలిన ఏదైనా ప్రసాదాలు కావాలంటే దాన్ని బట్టి తెచ్చుకోండి. అరటిపళ్ళు తాంబూలానికి, తర్వాత వచ్చిన పేరెంటాలకి ఇవ్వడానికి అవి కూడా మీరు ఎంతమందికి ఇస్తారో దాన్ని బట్టి తెచ్చుకోవాలి. తర్వాత ఫ్రూట్స్ మనకి ఇష్టం వచ్చినన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకోవచ్చు. తర్వాత బ్లౌజ్ పీసెస్ ఒకటి కలసం మీదకి, ఒకటి మన చీర మీదకి అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. తర్వాత చీర, గాజులు, రూపు, ఈ బొందు వేసుకుంటాం కదా అమ్మవారి మెడలో వేసి మనం, అది 5 పూసలతో చేసుకోవాలన్నమాట. తర్వాత తోరణం 9 పూసలతో కట్టుకుని 9 పువ్వులతో కట్టుకోవాలి కదా అది. తర్వాత కలసం, కలసానికి ఒక కొబ్బరికాయ ఇంకా రవికెల గుడ్డ పెట్టాలి కదా, కింద ఒక ప్లేట్ కూడా ఉండాలి కలసం పెట్టుకునేలాగా. అలాగే ఇంకా అమ్మవారి ఫోటో ఉండాలి. తర్వాత పక్కన పెట్టుకోవడానికి వినాయకుడి ఫోటో, అలాగే పీట మనం అమ్మవారిని అవి పెట్టడానికి, అలాగే పిండి ముగ్గు వేసుకోవడానికి వరిపిండి మాట. తర్వాత పూజా samanlu ఏంటి, పంచిపాత్రి, ఉద్ధరణ, హారతి తీసుకునేది, పువ్వులు వేసుకోవడానికి, మనం చీర పెట్టుకోవడానికి, ఇవన్నీ కూడా ఉండాలి. అంతే. ఇంకా ఈ పూజా సామాగ్రి అయితే A to Z ఇవే. తర్వాత ధూప్ స్టిక్స్ అవన్నీ తెచ్చుకోండి. ఇందులో లిస్టులో చూపించినట్టే మీకు లాస్ట్లో లిస్ట్ కూడా పెడతాను ఏమేమి అని ఫోటోలు, అది కూడా చూడండి. అలాగే ప్రసాదాలు, నేను అయితే కుడుములు మాకు ఫస్ట్ సంవత్సరం ఏదైతే వాయనం ఇస్తారో అదే ప్రతి సంవత్సరం ఇవ్వాలి. మాకు కొబ్బరి నోసు కుడుములు పెట్టారన్నమాట మా అమ్మ. అదైతే ఇప్పుడు కొబ్బరి నోసు కుడుములు 12 కుడుములు ఒక అమ్మవారిలా అనుకుని ఒకరికి పేరెంట్ పెట్టాలి కదా, ఆవిడకైతే ఇవ్వాలి. దానికి కుడుములు అయితే కంపల్సరీ. తర్వాత పులిహోర, నేను ఇలా చూడండి లిస్ట్, ఈ పులిహోరకి ఏమేమి కావాలి అవి కూడా చిన్న చిన్న కప్స్లో వేసుకుని పెట్టుకుంటాను ఈరోజే.
ఎందుకంటే మళ్ళీ రేపు నెతుక్కుని ఇవన్నీ చేసుకునే కంటే ఈవినింగ్ ఒకసారి స్నానం అయ్యి చేసి ఇంకా అప్పుడు పూజ దగ్గర ఇవన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. ఆ ప్రీ ప్రిపరేషన్ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంటే ఈ వారం కాకుండా నెక్స్ట్ వీక్ చేసుకునే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అలాగా. తర్వాత చలివిడి, వడపప్పు, పానకం కంపల్సరీ ఉండాలి కదా. శనగలు అయితే ముందే నానబెట్టుకోవాలి ఈరోజు నైట్. తర్వాత మేము అత్తేసరన్నం, పచ్చిపులుసు కంపల్సరీ చేసుకుంటాం ఈరోజు అయితే. దానికోసం అత్తేసరన్నం అంటే కొంచెం శనగపప్పు సాల్ట్ వేసి ఎగరబెట్టుకుంటాం అన్నమాట, అంతే. తర్వాత ఇంకొకటి క్షీరాన్నం కంపల్సరీ. నేను ఎక్కువ ప్రసాదాలు ఎక్కువ ఏం చేయను, పులిహోర ఒకటి చేస్తాను, క్షీరాన్నం, ఈ కుడుములు ఒకటి అంతే. తర్వాత చలివిడి, వడపప్పు, పానకం అయితే కంపల్సరీ కదా దానికి అంతే. అంటే ఎక్కువ పెట్టుకుని మనం స్ట్రైన్ అయిపోయి పూజ సరిగా చేయలేము. మిగిలిన ప్రసాదాలు నేను నెక్స్ట్ వీక్ అలా అయినా చేసుకుంటాను. ఒక్కొక్కరికి 9, 12 అలా ఉంటాయి కాబట్టి వారి ఇదిని బట్టి చేసుకుంటారు. అలాగే దారప్రీలు ఉండాలి మనకి పువ్వులు కట్టుకోవడానికి కానీ దేనికైనా. అలాగే అద్దం, అమ్మవారి ఫోటో కనపడేలాగా మాకు అద్దం పెడతారు, అది కూడా పెట్టుకుంటాను. ఇంకా ఇంతే. డబ్బులు అవి పెట్టుకుంటాం కదా, అవి ఎవరైనా బంగారు కాయిన్స్ అలా కొనుక్కున్నా అవి పూజ దగ్గర పెట్టుకోవడానికి. ఇవే మనకి టోటల్గా కావాల్సిన వస్తువులు, samanlu ఈ లిస్ట్లో ఉన్నాయి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఏం తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.